M NEWS కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు NTR ఇరవై ఎనిమిదవ వర్ధంతి పురస్కరించుకుని గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా టీడీపీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ ఆధ్వర్యంలో యువత భారీగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. తెలుగు యువత నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి జిల్లా టీడీపీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, అర్బన్ టీడీపీ అధ్యక్షులు డేగల ప్రభాకర్, పార్టీ ముఖ్య నేతలు అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, యువత, మహిళలు పాల్గొన్నారు.
విఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను పురస్కరించుకొని ఈరోజు గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో తెలుగు యువత ఆధ్వర్యంలో భారీగా మా యువత, పార్లమెంట్ కమిటీ సభ్యులు, నియోజకవర్గాల కమిటీ సభ్యులు, అలాగే అన్నగారి అభిమానులు, తెలుగు యువత కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రక్తదానం ఇచ్చి అన్నగారికి రక్తదానంతో నివాళులర్పించడం జరుగుతూ ఉంది. రక్తదానం మహాదానం అని చెప్పి ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీమతి నారా భువనేశ్వరి గారు, గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, బ్రహ్మిణి గారు ఎప్పుడూ ప్రతి సంవత్సరం పిలుపునిస్తూ ఉంటారు. అలాగే వారి స్ఫూర్తితో తెలుగు యువత ఆధ్వర్యంలో ఈరోజు అన్న ఎన్టీ రామారావు గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రావణ్ కుమార్ గారి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఎంతో అన్నగారికి రక్తదానంతో నివాళులర్పించడం పూర్వజన్మ సుకృతంగా ప్రతి సంవత్సరం భావిస్తూ తెలుగు యువత ప్రతి సంవత్సరం అన్నగారికి వర్ధంతి రోజున రక్తదానం ఇస్తూ ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు సేవా హృదయంతో రక్తదానంతో అందరినీ ఆపదలో ఉన్న వాళ్ళని కాపాడుకోవాలని చెప్పి, అట్లాగే రక్తదానం మహాదానం అని పిలుపునిస్తూ అన్న ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క సర్వతోముఖ అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు సంకీర్ణ ప్రభుత్వం రానున్న రోజుల్లో భారీ మెజార్టీతో అధికారంలోకి రాబోతా ఉంది. ప్రజలందరూ ఆశీర్వదించాలని చెప్పి పైనుండి అన్నగారు కూడా ఈ రాష్ట్రానికి పట్టిన కీడు పీడ వదిలే విధంగా అన్నగారు అంతా మంచి జరగాలని చెప్పి కూడా దీవిస్తారని కూడా మేము ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ ఒక్కసారి అన్నగారిని గుర్తు చేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.